ఒక మహిళ ఫేస్బుక్ ద్వారా అసభ్యకరమైన మెసేజ్లు పంపిస్తున్నారని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని మా ఎస్డి ఎస్డిపిఓ గారు ఆధ్వర్యంలో ఒక టీంని ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఆ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో మా టీంలో మెయిన్ మా ఎస్ఐ గారు అయినటువంటి Narayana Swamy and and crime team వాళ్ళందరూ కూడా దీన్ని దర్యాప్తు చేయడం జరిగింది. కేసులో ప్రధానంగా తాడేపల్లి సందీప్ అనే అతను, అలియాస్ సందీప్ కుమార్ అనే అతను ఒక నకిలీ ఫేక్ ఫేస్బుక్ ఒకటి క్రియేట్ చేసి దాని ద్వారా వాళ్ళ సొంత బావగారైనటువంటి ఒక పర్సన్ మీద కోపంతో వరుసకి వాళ్ళ చెల్లెలే అయినటువంటి ఈ కేసులో ఫిర్యాదుకి ఫిర్యాదు గురించి చాలా అసభ్యకరంగా మెసేజ్లు పంపించడం జరిగింది. అయితే ఈ కేసులో అతను డిఫరెంట్ డివైజులు వాడి, డిఫరెంట్ నెట్వర్క్లు వాడి వేటు అనే ఎస్ఎంఎస్ అనే ఒక ఫేక్ క్రియేట్ చేసి నెంబర్ ఆఫ్ పర్సన్స్కి ఆ యొక్క మెసేజ్లు పంపించడం జరిగింది. దీంట్లో ఇన్వెస్టిగేషన్, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్తో భాగంగా మేము ఇతని వాడినటువంటి ఐపీ లాగ్స్, తర్వాత ఇతను వాడినటువంటి డివైజెస్, ఆ మ్యాక్ ఐడీస్ అన్నింటిని కూడా మేము ఫైండ్ అవుట్ చేసి అక్యురసీగా ఎవరు వాడుతున్నారు అనేది మేము డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో అతను ఎక్కడైతే ఇన్వెస్ట్ ఈ డివైజ్లు వాడాడో ఆ ఏరియాలో మాకు సీసీ ఫుటేజ్లు కూడా మేము కవర్ చేయడం జరిగింది. అతను ఖచ్చితంగా ఇతనే చేశాడని చెప్పేసి పూర్తి సాక్ష్యాధారాలు సేకరించి అతన్ని మేము అదుపులో తీసుకోవడం జరిగింది. అతన్ని ఈరోజు మేము అరెస్ట్ చేశాము. తర్వాత అతన్ని పూర్తి సాక్ష్యాధారాలన్నీ కూడా కోర్టు ముందు హాజరుపెట్టి అతనికి శిక్ష పడే విధంగా మేము చేస్తాము. ఈ టీంలో మా బాగా యాక్టివ్ పనిచేసినటువంటి ఎస్ఐ నారాయణ స్వామి గారు మరియు క్రైమ్ టీము అందరికి కూడా మా డిఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు.